ఏదైనా అనుగ్రహం Allah వైపు నుంచి ఉన్నాయి అంటే అనేక అనుగ్రహాలు ఉన్నాయి ఈ పూర్తి ప్రపంచంలో. ఈ అన్ని అనుగ్రహాల్లోకెల్లా అతి ఉత్తమమైనటువంటి, అతి ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అనుగ్రహం ఏదైనా ఉంది అంటే అది హిదాయత్, సన్మార్గం. సృష్టికర్త అయిన Allah తాలా quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు సూరే ఫాతిహాలో మొట్టమొదటి అధ్యాయం ఆరో వాక్యంలో, ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం, Allah మాకు రుజుమార్గాన్ని ప్రసాదించు. Allah అక్బర్. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, సహాబాలు, ఆ తర్వాత అందరూ సలఫ్ అందరూ కూడా ఎక్కువగా ప్రార్థించినటువంటి దువా ఏమిటి అంటే ఇది. దీనికంటే ఇంకా ప్రాధాన్యతమైనది ఏదైనా ఉందా అంటే ఏమీ లేదు ఇహలోకంలో. హిదాయత్ అనేది, సన్మార్గం అనేది అన్నిటికంటే విలువైనది, అన్నిటికంటే ముఖ్యమైనది. ఈ హిదాయత్ దొరికింది అంటే, సన్మార్గం SATYAMARGAM దొరికింది అంటే అల్హమ్దుల్లా ఇంకా ఏ విషయము అవసరం లేదు. అలాంటి విషయం. ఎందుకని ఇహపరలోకాల్లో సాఫల్యం ఈ హిదాయత్తో ముడిపడి ఉంది. సృష్టికర్త అయిన Allah తెలియజేస్తున్నాడు, వస్సలాము అలా మనిత్తబ అల్ హుదా, సన్మార్గాన్ని అనుసరించిన వారికి మాత్రమే శాంతి ఉంది. Allah అక్బర్. ఇహలోకంలో పరలోకంలో ఎవరైతే హిదాయత్ మీద సన్మార్గం మీద ఉంటారో వారికి మాత్రమే శాంతి ఉంది. Allah అక్బర్. మనం ఎప్పుడు కూడా చెబుతూ ఉంటాం వేరే వారికి కూడా, హిదాయత్ ఇవ్వాలి, హిదాయత్ ఇవ్వుగా కానీ, నీకు సన్మార్గం SATYAMARGAM ప్రసాదించుగా కానీ. అసలు హిదాయత్ అంటే ఏమిటి, సన్మార్గం అంటే ఏమిటి? ఎందుకని ప్రతి ఒక్కరూ కూడా తమ దగ్గర ఉన్నదే సన్మార్గము అనే ఆలోచనలో ఉన్నారు. మరి హిదాయత్ అంటే ఏమిటి, సన్మార్గం అంటే ఏమిటి అంటే ఇమాం ఇబ్నుల్ ఖయ్యూమ్ రహిమహుల్లా వారు తెలియజేశారు, హిదాయత్ అనేది, సన్మార్గం అనేది నాలుగు రకాలుగా ఉంటుంది. జాగ్రత్తగా వినండి, కొద్దిగా జ్ఞానంతో కూడుకున్నటువంటి విషయం, జాగ్రత్తగా వింటే తప్పకుండా అర్థమవుతుంది. మొట్టమొదటిది ఏమిటో తెలుసా? సన్మార్గం పొందడానికి సామర్థ్యం ఉండడం, కువ్వత్ ఉండడం సన్మార్గం పొందడానికి. రెండు, సన్మార్గం ఏదో తెలియడం, ఇది సన్మార్గము అని తెలియడం. మూడు, ఆ సన్మార్గాన్ని స్వీకరించడము, అనుసరించడము, దాని మీద స్థిరంగా ఉండడం. నాలుగు, ఆ సన్మార్గం మీద ప్రయాణం అయిన తర్వాత మనకు గమ్యం దొరకడం. ఈ నాలుగు విషయాల్ని జాగ్రత్తగా పరిశీలించండి. మొట్టమొదటిది, మన దగ్గర సన్మార్గం పొందేందుకు సామర్థ్యం ఉండడం. Allah అక్బర్. సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, దైవప్రవక్త మూసా అలైహిస్సలాం వెళ్ళి ఫిర్ఔన్ ఆనాటి కాలం ఉన్నటువంటి రాజుకు సందేశం ఇచ్చారు. ఏమని సందేశం ఇచ్చారు? మనందరి సృష్టికర్త ఒకే ఒక్కడు, ఆయన సృష్టికర్త అయిన Allah అని. ఎప్పుడైతే ఈ సందేశం ఇవ్వడం జరిగిందో ఫిరౌన్కి, ఫిరౌన్ అటు నుంచి ప్రశ్న వేశాడు. ఏమని ప్రశ్న వేశాడు? కాల ఫమన్ రబ్బు కుమాయా మూసా, ఓ మూసా, నీ ప్రభు ఎవరు అని ప్రశ్నించాడు. వెంటనే మూసా అలైహిస్సలాం తెలియజేస్తున్నాడు, రబ్బునల్లజీ ఆతాకుల్ల షైఇన్ ఖలకహు సుమ్మహదా. నా ప్రభు ఎవరు అంటే ప్రతి దానికి, ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేకమైన రూపును ఇచ్చి ఆ తర్వాత దానికి మార్గాన్ని చూపినవాడు నా ప్రభు. ప్రతి దానికి ఒక ప్రత్యేకమైన రూపాన్ని ఇచ్చాడు మరియు దానికి మార్గాన్ని చూపాడు. ఖలకహు సుమ్మహదా. Allah అక్బర్. ప్రతిదాన్ని పుట్టించడము, దానికి ఒక రూపాన్ని ఇవ్వడము, దానికి వెళ్ళే మార్గాన్ని కూడా చూపించడము. Allah అక్బర్. ఒకసారి పరిశీలన చేస్తే ఇది ఎలాంటి విషయము అంటే, మనము సృష్టిలో చూస్తూ ఉంటాము, పక్షులు ఎగురుతూ ఉంటాయి. ఆ ఎగిరేటటువంటి పక్షులకి ఎవరైనా ఎగరడం నేర్పించారా? లేదు. అలాగే చేపలు ఈదుతూ ఉంటాయి చెరువుల్లో లేకపోతే సముద్రాల్లో. ఆ చేపలు ఈదడం కోసం ఎక్కడికైనా వెళ్ళి ఒక కోర్స్ చేసి వచ్చాయా ఎలా ఈదాలి అని? లేదు. ప్రతీదీ కూడా అది పుట్టుకతోనే దాని యొక్క పని ఏమిటి, హిదాయత్ ఏమిటి, సన్మార్గం ఏమిటి అంటే ప్రతీదానికి ఉంది. అలాగే మనం కూడా చూస్తుంటాము, పిల్లలు పుట్టిన తరువాత పాలు తాగడం ఎవరూ నేర్పించరు. చిన్న చిన్న పిల్లలకి పాలు తాగడం వచ్చేస్తూ ఉంటుంది. అలాగే మన శరీరం ఉంది, మన శరీరంలో మన గుండె కొట్టుకుంటూ ఉంటుంది. దానికి ఎవరైనా చెప్పారా ఈరోజు ఇన్నిసార్లు కొట్టుకోమని? లేకపోతే మనం ఏమైనా రోజు సంకల్పించుకుంటున్నామా ఈరోజు నా గుండె కొట్టుకోవాలి అని? ప్రతీదీ కూడా దాని ప్రకారం వెళ్తూ ఉంటుంది. అంటే ప్రతీదాన్ని పుట్టించాడు, దానికి మార్గం చూపినవాడు సృష్టికర్త అయిన Allah. Allah అక్బర్. చూసారా, ఇది ముస్లింలు మోమిన్లు అని ఏమీ లేదు, అందరికీ సమాజంలో సమానంగా Allah ఈ మార్గాన్ని చూపించాడు. అంటే ఒక మార్గం చూపించాడు, సామర్థ్యం ఇచ్చాడు సన్మార్గం తీసుకోవడం కొరకు. ఈ సామర్థ్యాన్ని అందరికీ సమానంగా ఇచ్చాడు. ఇది మొదటి విషయం.